ఇన్నాళ్లు ఆ క్లబ్లో పవన్ కళ్యాణ్ ఒక్కడే ఉన్నాడు, ఒంటరివాడైపోయాడు అంటూ అభిమానులు తెగ ఫీలైపోయారు. నువ్వొంటరి కాదు, నీకు తోడు నేనున్నానంటూ ఇప్పుడు పవన్కి తోడుగా బాలయ్య కూడా బయలుదేరారు. కేవలం పవన్ మాత్రమే చేసే ఈ పని కొద్ది రోజులుగా ఎన్బీకే కూడా చేస్తున్నారు. అసలు పవన్, బాలయ్య ఎందుకెళ్లారు, ఏం చేస్తున్నారు, ఇవన్నీ ఎక్స్క్లూజివ్ స్టోరీలో ఇప్పుడు చూద్దాం. టాలీవుడ్లో సినిమాలతో పాటు రాజకీయాలకు ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ఈ రెండింటికి అవినాభావ సంబంధం ఉంటుంది ఎప్పుడు. ఇక్కడి వాళ్ళక్కడ, అక్కడి వాళ్ళిక్కడ అన్నట్లుంటుంది పరిస్థితి. ముఖ్యంగా పవన్ పాలిటిక్స్లోకి వెళ్ళాక ఈ ఎఫెక్ట్ ఇంకాస్త బలంగా ఇండస్ట్రీపై పడింది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ఆయనతో సినిమాలు చేస్తున్న నిర్మాతలకు పొలిటికల్ హీట్ బాగానే తగులుతోంది. నాలుగు నెలలుగా పవన్ షూటింగ్స్కి దూరంగా ఉన్నారు. మరో మూడు నాలుగు నెలలు రానని కూడా ముందే చెప్పేశారు. మే నుంచి ఓజీ సెట్లో జాయిన్ కాబోతున్నారు పవన్ కళ్యాణ్. ఇదిలా ఉంటే ఇప్పుడు ఈయనకి బాలయ్య కూడా తోడయ్యారు. ఉన్న పళంగా చేస్తున్న సినిమాని వదిలేసి ఎన్నికల కోసం బయలుదేరారు ఎన్బీకే. దాంతో బాబీ సినిమాకి భారీ బ్రేక్ తప్పేలా లేదు. రాజకీయాల కోసం సినిమాలకు బ్రేక్ ఇచ్చే హీరోగా పవన్ మాత్రమే ఉన్నారు. ఎప్పుడు సినిమాలు చేస్తారో, ఎప్పుడు రాజకీయం అంటూ వెళతారో క్లారిటీ ఉండేది కాదు నిర్మాతలకు. ఇప్పుడు బాలయ్య కూడా వచ్చేశారు. ఏపీలో ఎన్నికల వేడి పెరగడంతో బాబీ సినిమాని పక్కన పెట్టేశారు నటసింహం. చూస్తుంటే ఆఫ్టర్ ఎలక్షన్స్కి కానీ దీనికి మోక్షమొచ్చేలా కనిపించట్లే. బాలయ్య ఎమ్మెల్యేగా ఉన్నా తన సినిమాలకి మాత్రం ఏ ఇబ్బంది రాకుండా చూసుకున్నారిన్నాళ్లు. కానీ మెయిన్ ఎలక్షన్స్ రావడంతో బ్రేక్ ఇవ్వక తప్పట్లేదు. ఎన్నికలు కాగానే బాబీ సినిమాని పూర్తి చేయబోతున్నారు బాలయ్య. మరొకవైపు పవన్ కూడా ఓజీతో పాటు హరిహర వీరమల్లుపై ఫోకస్ పెట్టబోతున్నారు. కానీ ఇవన్నీ జరగాలంటే ముందు ఏపీలో ఎన్నికల వేడి తగ్గాలి.